కింద కింద
పైననే. అమ్మో, ఫోన్ తె, ఫోన్ తె, ఫోన్ తె.
Jaleel Bhai snake rescue YouTube ఛానల్లోకి మీ స్వాగతం. నమస్తే, అస్సలాము అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ నేను వచ్చేసి ఇది కరీంనగర్ డిస్టిక్ ఏనా?
కర్ణాటక డిస్ట్రిక్ట్ వెంకటయ్యపల్లి.
కరీంనగర్ డిస్టిక్ ఏ ఊరు ఇది? వెంకటాయపల్లెలో. ఆ నైట్ ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఇప్పుడు టైం చూసుకోవచ్చు, తొమ్మిది దాటిపోయింది ఆల్రెడీ. ఓళ్ళు ఫోన్ చేసారు నాకు, కొంచెం ఇటు రారి, దగ్గర రారి.
నేను
మీ పేరు చెప్పండి ఒకసారి, మీ పేరు?
తిరుపతి కాదు.
తిరుపతి గౌడ్ గారు మనకైతే రెస్క్యూ కోసం అంటే ఒకటి పాము కనబడదని చెప్పేసి ఫోన్ చేసిన ఫోన్ చేసారు. చేసిన తర్వాత నేనైతే రెస్పాండ్ అయినా ఫోన్ అంటే ఫస్ట్ ఫోన్ చేసారు, తర్వాత నేను మీకు ఫోన్ చేసిన ఏమైందని అడిగితే ఇట్లా పాము వచ్చిందని చెప్పి చెప్పారు.
అవునవును
అంటే వచ్చినా నేను టైం మీద వచ్చినా.
వచ్చేది
ఓకే, వీళ్ళ ఇంట్లోనైతే ఒకటి పాము అయితే కనబడుతుందట. ఇక్కడ చూడండి ఇంత జనాలు ఉన్నారు. ఒకసారి తింపన్నా కెమెరా తింపు. ఇక్కడ ఇంతమంది ఉన్నారు ఊళ్ళో. ఒకటి కోబ్రా స్నేక్. ఈ ఇంట్లో వాళ్ళు ఉంటారు,
నేను
ఇలా
ఒక అమ్మ ఉంటుంది. అమ్మ అమ్మ చూపెట్టు. అమ్మ మీ పేరు చెప్పారు ఒకసారి.
నేను పుష్ప పుష్ప
పచ్చిమట్ల పుష్ప.
ఎప్పుడు చూసారు పాము మీరు?
మేము గంట
గంట అవుతుంది.
గంట గడ్డ గడ్డ చూసుకుంటే ఇప్పుడు గడ్డ చూసుకుంటే
గంట చూసి
ఏం పాము అది?
నాగంబాము.
ఓకే, మనం ఆ పాముని అయితే రెస్క్యూ చేద్దాం. చూస్తూనే ఉండరు నా ఛానల్ని. జరుగు
మీరు ఇక బయటకు రారు. ఏయ్ నడు.
నేను ఒక్కదాన్ని ఉంటా బాంచను కొడుకు.
ఫోన్ అట్లనే పెట్టాలి, ఇట్లా తింపకూరు చక్క.
నేను ఒక్కదాన్ని ఉంటా అయ్యా, నీ దండం పెడతా.
ఏ మీరు నడువురు, అందరు నడువు. అది ఛానల్లో పెడతారట, నడువు.
అక్కడ కనబడుతుంది పాము.
భయం కనబడతలే పడి.
ఇక్కడ
కింద కింద
పైననే. అమ్మో, ఫోన్ తె, ఫోన్ తె, ఫోన్ తె. ఫోన్ తె, ఫోన్.
ఆయన ఆయన పంపిస్తారు పంపి.
డబ్బా డబ్బా చూసి పెట్టుర్రు, డబ్బా ప్లాస్టిక్ డబ్బా
డబ్బా నాకు ప్లాస్టిక్ డబ్బా
అంతా మంచిది. రెస్క్యూ అయిపోయిన తర్వాత వాళ్ళతో నా మాట్లాడాలంటే మాట్లాడతా, ఇప్పుడు మాట్లాడరాదు.
ఎక్కొచ్చింది.
భయ కొంచెం దగ్గరికి వచ్చి
గంత పెద్దది అది, చిన్నది చిన్న డబ్బా.
కొంచెం ఆగం చేయకుర్రి భయ, నువ్వు ఏం కాదు. అజో Indian spectacle cobra snake చూపిస్తున్నా.
పట్టిందా?
నేను అంటే అత్త మీరు ఆగమయ్య అంటే కింద పడారు. ఫస్ట్ బయటికి పోరి, నాకు ఒక డబ్బా ఇయ్యరి, పోనా బయటికి మళ్ళా.
బయట కొట్టు గదే.
పెడతారు కానీ
దాన్ని తీసి ఎలా పోయి పోయి అందులో పోయి.
డబ్బా అక్కడ పెట్టు, ఎందుకంటే ఇంకా చాలా మందిని కాపాడాల్సి ఉంటుంది కదా.
Incoming call from Aravind F R D identified by Truecaller.
మీరు డబ్బా ఆడ పెట్టు, పెట్టరు అక్కడ పెట్టరు. మంచిదేనా డబ్బా అయితే? చాలా మందు అట్లాంటిది ఏమన్నా?
పడిగిత్తలేవేమి?
మంచిది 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 మంచిది. లేకపోతే సంచి రి సంచి.
చింటు బాయ్.
ఇది నైట్ టైంలో ఏంటంటే ఎక్కువ కనబడదు కాబట్టి పడగైతే విప్పై పాములు. ఆ డే టైంలో అయితే ఇప్పుడు అక్కడ ఏంటంటే మనం పోయి తాపుకోవాలి చూస్తారు కాబట్టి అది పడగ ఎత్తి మంచిగా నిలబడి చూసింది. ఈ నైట్ టైంలో ఏంటంటే పాముకి ఎక్కువ కనబడదు కాబట్టి పడగెత్తది. దీన్ని చూసి చాలా మంది ఏమంటారు అంటే జరిపోదని కూడా కొంతమంది అనుకుంటారు. అట్లా కాదు, నామా చూసిరు ఇది. ఎందుకంటే నైట్లో అన్నీ మనమే ఉండే రాజ్యం, ఏదైనా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి చూసుకొని పని చేసుకోవాలి. దొరకలే డబ్బా సంచి మంచిది.
అరే స్మరణ్, షాప్లోకి వెళ్ళి రావా డబ్బా చెప్పు.
కొత్త సంచి అయినా నమ్మరాదు,
రంధ్రం ఉంటే కదా.
నేను నమ్మ.
ఒకటి తాడు ఉంటుంది రమ్మ కట్టుదాన్ని. అయితే మేమేంటంటే నేను వచ్చేసి కర్మా డిస్ట్రిక్ట్ గంగారా మండల్ లోకల్లో నేను ఉంటాను. అంటే మీ అందరికీ తెలియాలి అన్న, కొంచెం ఇటు కొద్దిగా ఇక్కడ రా. నేను గంగారా లోకల్ ఉంటా.
ఆ, ఆ.
ఎక్కడ కూడా పాములు వచ్చినా పట్టి వీటిని తీసుకెళ్ళి హబిడేట్ ఏరియాలో అడవి ప్రాంతంలో, భయ ఒక్క నిమిషం, అడవి ప్రాంతంలో తీసుకుపోయి వీటిని ఇచ్చిపెట్టడం అనేది జరుగుతుంది.
ఇక పాము చూస్తున్నా పాము.
ఎలాంటి పాముల్ని కూడా నేను చంపను. మాకేంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి ఉంటుంది అన్నట్టు. వాళ్ళు మాకు రెస్క్యూ కాల్ వచ్చినా చెప్తారు, మాకు రెస్క్యూ కాల్ వచ్చినా వాళ్ళకి చెప్పి ఈ పాముల్ని పట్టి తీసుకెళ్ళి అడవిలో అయితే వదిలివేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా వచ్చినా కూడా నేనైతే వచ్చి పట్టడం అయితే జరుగుతుంది. పాములు అనేవి పగబడతాయి అని అంటారు, అట్లాంటివి ఏమైతే ఉండవు.
Incoming call from dad identified by Truecaller.
మన ఇళ్ళలోకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మన ఇళ్ళలో ఎలుకలు, కప్పలు, చెత్త చెదరం పెట్టుకున్నతోటి ఇలాంటి పాములు వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
ఒకటి జంపుదారం ఉంటుంది.
అయితే మనం రెస్క్యూ చేయడం అయితే జరిగింది. దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో దీన్ని అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది.
ఆ, ఆ.
నా పని ఇట్లా మీకు నచ్చితే నా ఛానల్ని ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.